నమస్కారం, RTI9 news కి స్వాగతం. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమడ గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్.
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికీ ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉందండి.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్,
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
రేపే డెలివరీ చేస్తాను.
అతను ఎక్కడ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవచ్చు. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
లేదా పరిస్థితి సార్. నాకు చదివించుకునే సోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను గమనిస్తున్నాను, చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును,
చూడండి, సంఘాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతున్నాను.
ఎస్ ఎస్, మెడికల్
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటానులే.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ, వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదేమ్మా, మంచిదమ్మా.
సార్.